హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళైనా లేదంటే స్టూడెంట్స్ అయినా ఎవరైనా ఫాలో అవ్వచ్చు. చాలా తక్కువ అమౌంట్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తామండి. ఓన్లీ థర్టీ డేస్ మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక థర్టీ డేస్ సేవింగ్స్ చేసిన తర్వాత ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అంటే మనం మనీ సేవింగ్స్ అనేది అయితే ఓన్లీ టెన్ రూపీస్తో అయితే స్టార్ట్ చేస్తాము. ఇక అది మీకు క్లియర్గా అర్థమవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఇక అక్కడ మెన్షన్ చేశాను చూడండి, ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తామని. అంటే వన్ మంత్కి థర్టీ డేస్ కాబట్టి ముందు థర్టీ డేస్ అయితే నోట్ చేసుకోవాలండి. నోట్ చేసుకున్న తర్వాత డైలీ అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేయాలి. మనం వీడియోలో చెప్పుకున్నట్టుగానే ఓన్లీ టెన్ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తాం కాబట్టి day one ten rupees, day two twenty rupees, day three thirty rupees, ఈ విధంగా అయితే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక ఈ త్రీ డేస్ కూడా థర్టీ రూపీస్ అనేది అయితే సేవ్ చేసిన తర్వాత, అంటే థర్టీ రూపీస్ మాత్రమే అండి, ఇంకా మళ్ళీ ఫార్టీ ఫిఫ్టీ అలా అయితే పెంచుకుంటూ అయితే వెళ్ళము, ఓకేనా. మళ్ళీ డే ఫోర్ వచ్చేసి మళ్ళీ టెన్ రూపీస్తో మాత్రమే స్టార్ట్ చేస్తాము. Day four thirty rupees, day five twenty rupees, day six thirty rupees, ఈ విధంగా మళ్ళీ day seven ten rupees, day eight twenty rupees, day nine thirty rupees, day ten మళ్ళీ టెన్ రూపీస్తో, ఈ విధంగా టెన్ ట్వంటీ థర్టీ ఈ విధంగా మాత్రమే అమౌంట్ అనేది పెంచకుండా, అంటే అందరికీ యూస్ అయ్యేలా అందరూ సేవింగ్స్ అనేది అయితే చేసుకునేలా అనుకున్నాం కాబట్టి ఇక ఓన్లీ థర్టీ రూపీస్తో మాత్రమే, ఇంకా ఎక్కువ అయితే పెంచట్లేదు. టెన్ ట్వంటీ థర్టీ ఈ థర్టీ రూపీస్తో అయితే మనం మంత్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాలి. థర్టీ డేస్ అంటే థర్టీ డే కూడా థర్టీ రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే ఎండ్ చేసాము, ఓకేనా. వీడియో అయితే అర్థమవుతుందనేసి అనుకుంటున్నాను. టెన్ ట్వంటీ థర్టీ మళ్ళీ టెన్ ట్వంటీ థర్టీ ఈ విధంగా అయితే డైలీ థర్టీ డేస్ కూడా మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక ఈ విధంగా చేసుకున్న అమౌంట్ వచ్చేసి మనకి వన్ మంత్కి అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుందండి. ఇక తక్కువ అమౌంటే కాబట్టి ఓకే పర్లేదు, చాలా సింపుల్గా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. వన్ మంత్కి సిక్స్ హండ్రెడ్ అంటే ఇదే విధంగా మనం సిక్స్ మంత్స్ ఫాలో అయ్యాము అంటే six hundred into six months అంటే three thousand six hundred rupees అయితే వస్తుంది, ఓకేనా. ఒకవేళ మీరేమన్నా చిన్నగా ఒక చిన్న వస్తువు ఏదన్నా, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకంటే ఎక్కువ ఉండవనుకోండి, కాకపోతే ఎంతో కొంత అమౌంట్ అయితే మనం సేవ్ చేసుకున్నామంటే మనకి అవసరమైనప్పుడు యూస్ అవుతుంది అనేసి అని అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాం కదా. ఆ విధంగా అయితే వన్ ఇయర్ అయితే చేసుకోవచ్చు. సిక్స్ హండ్రెడ్ అంటే వన్ మంత్కి సిక్స్ హండ్రెడ్ వస్తుంది కాబట్టి six hundred into twelve months అంటే seven thousand two hundred rupees అయితే వస్తుంది. అంటే మనం సంవత్సరానికి ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నామండి.
ఇక ఈ money saving idea only ten రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసాం కాబట్టి ఒక సంవత్సరంకి అయితే ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే సేవ్ చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.